సైకిల్ దొంగ, సైకిల్ దొంగ.
నానా నానా, ఎప్పుడు చూసినా సైకిల్ దొంగ గురించి కలవరింతలు పలవరింతలును. ఇదిగో చూడు, నీ కోసం బ్రహ్మాండమైన బట్టలు, నా కోసం చీరలు తీసుకొచ్చా.
అమ్మా, ఇవన్నీ కొట్టాలి డబ్బులు ఎక్కడివి?
ఇవి కొన్నవి కావు నాన్న.
కొట్టేసావా?
ఛీ, అవే మాటలు. ఇవి కానుగ్గా వచ్చినవి. నన్ను ప్రేమించే ఒక ఆయన నా కానుగ్గా ఇచ్చాడు.
నిన్ను ప్రేమిస్తున్నాడా? ఎవడు వాడు? Constable, head constable, traffic constable, beat constable?
నీ పోలీస్ బుద్ధి పోదు కదా. నువ్వు చేస్తున్న దిక్కుమాలిన ఉద్యోగం నీ అల్లుడు చేయాలా? నన్ను ప్రేమిస్తున్నది ఒక గొప్ప బిజినెస్ మ్యాగ్నెట్. మంచి రోజు చూసి ఆయన తీసుకొచ్చి నీకు పరిచయం చేస్తానుగా.
లాయర్ గారు, ఎలాగైనా సరే ఈసారి వాయిదాలో మన కేసు గెలిచేట్టు చేయాలి.
అదెంత పనండి, మన తరపున పవర్ఫుల్ అబద్ధపు సాక్షిని బోన్లోకి ఎక్కించానంటే అరగంటలో కేసు గెలిచి తీరుతాం. మీరేగా ఇంతకాలం వాయిదాలేస్తూ కేసు జరుపుతూ ఉంటే మీకు లాభం మాకు లాభం అన్నారు. అవును, కేసు జరుగుతుంటే మా అక్క వేలకు వెలుస్తుంది, మనం దాన్ని
మేం మాట్లాడుతుంటే మధ్యలో నువ్వెందుకు?
రాస్కెల్. అయ్యా తికమకరావు గారు, ఇక వాయిదాల పద్ధతి చాలు గానీ ఆ స్థలం నాకు వచ్చేట్టుగా కేసు గెలిపించండి.
అయితే నంబర్ 1 అబద్ధపు సాక్షిని ఒకరిని ఏర్పాటు చేస్తాను. వాడు బోనెక్కితే మనం కేసు గెలవటం ఖాయం. వాడి ఫీజు 2000. మీకెవరికీ అభ్యంతరం లేదుగా? ఏమీ లేదు.
ఏం అభ్యంతరం లేదు.
Your honour, మా క్లయింట్ గాయత్రీదేవి గారికి ఆ స్థలం చెందుతుందని చెప్పటానికి ప్రత్యక్ష సాక్షిని ప్రవేశపెట్టడానికి అనుమతించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
Yes, proceed. ప్రత్యక్ష సాక్షి కథనం ప్రకారం తగాదాల్లో ఉన్న స్థలం యావత్తు గాయత్రీదేవి గారికి చెందుతుందని తీర్పు ఇవ్వడమైనది.
పెద్దాడేదో పలకం వేస్తుంటే మధ్యలో నీ గొడవ ఏంటి?
ఎలా చెప్పాడండి మనవాడు సాక్ష్యం?
అద్భుతం. అతని అబద్ధం అంటుంటే అది నిజమేనేమోనని నాకే అనిపించింది. ఇదిగోనే డబ్బు. చూడు, నీకు ఇంతకంటే మరో ముఖ్యమైన పని అప్పగిద్దాం అనుకుంటున్నాం. సాయంకాలం తాజ్ హోటల్లో మా రూమ్కు రావాలి.
లాభసాటి బేరం అయితే తప్పకుండా వస్తాను.
నీకు లాభమైంది, మాకు లాభమైంది.
మాకు మరీ లాభం
లూజా
లాంటిదే.
డీల్ మాట్లాడుకోవడంలో తప్పులేదు కాబట్టి తప్పకుండా వస్తాను.
అలాగే. మాట్లాడొద్దంటే ప్రతి విషయం నీకే కావాలి.
రాజా,
ఏంట్రా అడగొంత అలా పిలిచా?
నేను ఆడవంతో పిల్లలేడు గురు, మన అటు ఇటు కాని వంతు అటు
రాజా
ఏంటి ఎలా వచ్చా?
మనసు పడి.
నా మీద పడు పడు బాగా పడు.
ఛీ, నీ మీద కాదు, రాజా మీద మనసు పడి.
ఆపు ఆపే చిలక, నువ్వు మనసు పడుతున్నాను బోర్లా పడుతున్నానంటే మళ్ళీ ఏదో పిటింగ్ పెట్టబోతున్నాను నాకు అనుమానం వచ్చేసింది.
మళ్ళీ టోకరేద్దామా?
మామూలుగా చెప్తే నువ్వు నమ్మవని నాకు తెలుసు. అందుకే మా నాన్నకి నిన్ను అల్లుడిగా పరిచయం చేయాలనుకుంటున్నాను. రేపు మా ఇంటికి రావాలి.
మీకు సెల్లుందా? నేను వస్తాను.
ఇద్దరు కలిసి వస్తే తోడు దొంగల్లా ఉంటారు.
కరెక్ట్.
కరెక్ట్.
రాజా, నువ్వు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అని మా నాన్నతో చెప్పాను కనుక నువ్వు దర్జాగా స్టైల్గా మా ఇంటికి రావాలి. ఇదే మా ఇంటి అడ్రస్.
గురు, నీ నెయ్యి రొట్టెలో పడింది. ఇప్పటి నుంచే దర్జాగా నిలబడడం, నడవడం, మాట్లాడడం, కనువటం ప్రాక్టీస్ చేయి.
ఉండరా, ఆ అమ్మాయి దెబ్బకి తాగిందంతా దిగిపోయింది.
మళ్ళీ కొడతాం.
పదా.
రా.
హాయ్ డార్లింగ్ రాణి, ఏడి మీ డాడీ? అర్జెంట్ గా అరగంటలో మాట్లాడేసి అండమాన్ ఫ్లైట్ లో టెహరాన్ వెళ్లి అక్కడి నుంచి హెలికాప్టర్ లో హోనోలులు వెళ్లి డిన్నర్ టైం కి డెట్రాయిట్ చేరుకోవాలి.
ఆపు, నీ పిచ్చి బాగుడు ఆపు, మరి ఓవర్.
కొంచెం ఓవర్గా యాక్ట్ చేశానా? ఓహో,
నానా వస్తున్నావా?
వస్తున్నానమ్మా. ఈ లోపు అల్లుడు గారిని స్వీట్లు తినమని చెప్పు.
స్వీట్లు తినమని మీ బాబు నాతో చెప్పాలా? ఇవి తినేస్తాను, ఆయన ఒప్పుకుంటే ఆయన బ్రెయిన్ కూడా తినేస్తాను. ఆఫ్టర్ ఈ స్వీట్లు తింటూ కూర్చుంటే అవతల స్విట్జర్లాండ్ లో లక్షల విలువైన నా వ్యాపారానికి నష్టం వచ్చేస్తుంది.
ఆ వస్తున్నా అల్లుడు గారు, ఈ లోపు మీరు అరటి పళ్ళు తినండి.
ఓహో, మన స్టైల్ చూసి మీ బాబు అదిరిపోతాడేమో అన్నట్టు. మీ నాన్న ఏ ఉద్యోగం చేస్తాడన్నావు?
నమస్కారం అల్లుడు గారు.
ఈ టైంలో కారణం పడ్డం అంటే నాకు ఇష్టం ఉండదు నాన్నగారు. ఫేస్ లో ఫేస్ పెట్టి, చేతిలో చేయి పెట్టి, షేక్ హ్యాండ్లు ఇచ్చుకునే పద్ధతిలో అసలు ఓసారి న్యూయార్క్ లో ఏం జరిగిందంటే,
మీరు
మీరు మీరు
నువ్వు సైకిల్ దొంగ.
నాన్న, ఈయన సింగపూర్ నుంచి.
సింగపూర్ కదే, వీడు దొంగపూర్ నుంచి వచ్చాడు. నా సైకిల్ దొంగ, దొంగ, సైకిల్ దొంగ, వీడే నా సైకిల్ దొంగ, వీడే నా సైకిల్ ఎత్తుకుపోయాడు, వీడే నా సైకిల్ దొంగ.
నాన్న, రాజా, నాన్న, ఏం నాన్న ఇది?
అమ్మో, కరిచేసేటట్టున్నాడు.
రాజా ప్లీజ్, రాజా, రాజా.
మనం వచ్చింది దొంగతనానికి కాదు. ఆ దొంగతనాలు జేబులో పెట్టి పెద్ద మనిషిలా బెల్లుకొట్టు.
కమాన్ కమాన్, మీకోసం ఎదురు చూస్తున్నాం, రండి.
రావా రాజారా, ఏం తీసుకుంటావు?
మీరు చూడకుండా ఉంటే మీ జేబులో పర్సు తీసేసుకుంటాను.
అయ్య బాబాయ్ పెద్దడా, వీడు అసలు సిసలైన దొంగలా ఉన్నాడు. సామాన్లు జాగ్రత్త.
ఏం భయం లేదు, శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదన్నట్టు మనం చెప్పందే స్పూన్ అయినా ముట్టుకోడు.
<laughs> తీసుకో.
చీర్స్.
అది సరే, అర్జెంట్ పనుండి రమ్మన్నారు, అదేమిటో చెప్తారా?
ఆ పనేమిటో చెప్పే ముందు ఒక్కసారి ఈ ఫోటోలు చూడు.
గురు, ఎంత స్టైల్ గా ఫోటోలు ఎప్పుడు నొక్కించేసుకున్నావు?
ఇది నా ఫోటో కాదురా, నాలాగే ఉన్న ఇంకో మనిషి ఫోటో. అవునా సార్?
కరెక్ట్ రాజా, ఇతను అచ్చం నీలాగే ఉండే మా చిన్నబాబు.
అతను ఇప్పుడు విదేశాల్లో ఉన్నాడు.
అతలా నువ్వు మాకు నటించి పెట్టాలి.
ఊరుకోరా, ఆవేశపడిపోకురా బుల్లడా, అతనికి వివరంగా చెప్పనాయి. చూడు రాజా, మా చెల్లాయి గాయత్రీదేవికి ఇద్దరు కొడుకులు. పెదబాబు చనిపోయాడు, రెండో వాడితను విదేశాల్లో ఉన్నాడు. ఇతని కోసం మా చెల్లాయి బెంగ పెట్టుకుని ఉంది.
ఆ సంగతి మాకెందుకు చేయటం, ఈయన విదేశాల నుంచి రప్పిసిపోతుందిగా.
రప్పించేయచ్చు, కానీ ఈ మధ్య అతని నుంచి మాకు ఉత్తరం వచ్చింది. తన గుండెల్లో కన్నం ఏర్పడిందని, ఆపరేషన్ చేస్తేనే తప్ప తను బతకనని, ఆ ఆపరేషన్ కూడా ఎలబడుతుందని, ఈ విషయం అమ్మతో చెప్పొద్దని అతను రాశాడు.
అంటే కొడుకు ప్రమాద పరిస్థితిలో ఉన్నట్టు తల్లికి తెలియనివ్వకూడదంటారు.
అవును, తెలిస్తే ఆ కన్న తల్లి గుండాగి మరణిస్తుంది.
అప్పుడు ఆ వజ్రం ఎక్కడుందో ఎవరికి తెలియదు.
ఒరే బుల్లడా, నువ్వు నోరు మూసి కూర్చుంటావా, బాత్రూంలో పడే స్థానం పెట్టమంటావా? చూడు రాజా, ఆ కొడుకు రాకపోతే ఆ తల్లి బెంగతో మంచం పడుతుంది. ఎందుకు రాలేదో తెలిస్తే బాధతో మరణిస్తుంది. కనుక అతను వచ్చే వరకు నువ్వే కన్న కొడుకులాగా నటించాలి.
ఇదేదో చాలా కష్టమైన పనిలా ఉంది.
అబద్ధాలు అద్భుతంగా చెప్పగలిగిన వాడివి, కోర్టులో గొప్పగా నటించేవాడివి, నీకేం కష్టమయ్యా?
ఆ కన్న తల్లి లాంటి ఒక మంచి మనిషిని కాపాడినందుకు పుణ్యం వస్తుంది, నటించినందుకు 1,00,000 రూపాయలు డబ్బు వస్తుంది.
1,00,000 రూపాయల? అంత డబ్బుకు నటించడానికి నాకేం అభ్యంతరం లేదు. ఎంతకాలం నటించాల్సి వస్తుంది?
ఎంతకాలం, ఒక నెల రోజులు చాలు. ఈ లోపుగా మా చిన్నబాబు వస్తాడు, నువ్వు వెళ్ళిపోవచ్చు.
నా పోలిక వాడు ఎవడన్నా ఉన్నాడా? పాతికలుగా నటిస్తా.
ఉన్నవాడితోనే ఇబ్బంది పడలేక వస్తుంటే నీ పోలికలు కలవాడు కూడా మా ప్రాణానికి.
నువ్వు నోరు పోయిరా.
చూడు రాజా, నువ్వు రేపు ఇక్కడికి వస్తే నీ పాత్రను గురించి వివరాలు చెప్తాను. ఇదిగో 10,000.